Hi hello viewers, welcome to Sarkar TV. నేను సహస్ర. హీరోయిన్ శ్రీలీల క్రేజ్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. సీనియర్ దర్శకుడు రాఘవేంద్ర దర్శకత్వంలో పెళ్లి సందడి సినిమాతో శ్రీలీల హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చింది. పెళ్లి సందడి సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద మంచి విజయాన్ని నమోదు చేసింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ భామ వెనుతిరిగి చూడాల్సిన పనే లేకుండా పోయింది. శ్రీలీల హీరో రవితేజతో జోడీగా ధమాకా సినిమాలో నటించింది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ వద్ద సూపర్ హిట్ గా నిలిచింది. దీంతో శ్రీలీలకు వరుస ఆఫర్లు వెల్లువెత్తాయి. ఈ క్రమంలోనే స్కంద, భగవంత్ కేసరి, గుంటూరు కారం, ఎక్స్ట్రాఆర్డినరీ మ్యాన్ వంటి సినిమాల్లో శ్రీలీల నటించింది. పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్, విజయ్ దేవరకొండతో కొత్త సినిమాలో కూడా ఛాన్స్ కొట్టేసింది శ్రీలీల. తెలుగులో బిజీ హీరోయిన్ గా మారిపోయింది. ఇదే సమయంలో తమిళంలో కూడా తన సత్తా చాటుతుంది అమ్మడు. ఇక ఈ ఏడాదితో అమ్మడు బాలీవుడ్ లో అడుగు పెట్టడానికి రెడీ అవుతుంది. స్టార్ హీరో సైఫ్ అలీ ఖాన్ కొడుకు ఇబ్రాహిం ఖాన్ ప్రస్తుతం దిలర్ మూవీ చేస్తున్నాడు. ఇందులో శ్రీలీలని హీరోయిన్ గా తీసుకున్నారు. బాలీవుడ్ యంగ్ హీరో కార్తిక్ ఆర్యన్ తో శ్రీలీల ఒక సినిమా చేస్తుంది. ఆషికి 3 సినిమాలో ప్రస్తుతం వీరిద్దరు కలిసి నటిస్తున్నారు. ఇటీవల ఈ సినిమా టీజర్ కూడా విడుదలైంది. ఈ టీజర్ లో కార్తిక్ ఆర్యన్ తో శ్రీలీల లిప్ లాక్ ఇచ్చినట్లు ప్రచారం సాగుతుంది. ఈ రెండు సినిమాలు హిట్ అయితే శ్రీలీల పంట పండినట్లే. ఇక శ్రీలీల ఇటీవల జూనియర్ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది. ఈ సినిమాలో గాలి జనార్దన్ రెడ్డి కొడుకు కిరీటి హీరోగా నటించారు. వైరల్ వయ్యారి సాంగ్ బాగా ఫేమస్ అయింది. సినిమా కూడా పాజిటివ్ టాక్ సొంతం చేసుకుంది. అయితే సినిమాలో శ్రీలీల పాత్రకు పెద్దగా ప్రాధాన్యత లేదని తేల్చేశారు ప్రేక్షకులు. కానీ ఈ సినిమాలో నటించినందుకు శ్రీలీల 2 కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నారని టాక్ నడుస్తుంది. కొత్త హీరోతో శ్రీలీల నటించిన ఒక పాట ప్రస్తుతం తీవ్ర విమర్శలకు దారితీసింది. దీనిపై నెటిజన్లు తమదైన శైలిలో రియాక్ట్ అవుతున్నారు. మాకు డబ్బులు ఉంటే మేము ఇలా శ్రీలీలతో నటించి ఉండొచ్చేమో, అసలు డబ్బులు ఇచ్చినంత మాత్రాన కొత్త హీరోతో ఇలాంటి పాటలు కూడా చేసేస్తుందా అంటూ నెటిజన్లు ఆమెపై మండిపడుతున్నారు. ముఖ్యంగా ఈ పాట నుంచి కొన్ని అసభ్యకర సన్నివేశాలు ఉన్న వీడియోలను వారు షేర్ చేస్తూ డబ్బులు ఇచ్చినంత మాత్రాన ఇలాంటి పాటలు కూడా చేస్తుందా అని ప్రశ్నిస్తున్నారు శ్రీలీలని. మరి ఈ ప్రశ్నలకు ఆమె ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి.